Hi guys, welcome to my channel Mahesh prasanna vlogs.
బయట అంతా వెతికేసావు నచ్చన. ఏడున్నా? ఏ రూములా? చెత్త, బాట చెత్త. నువ్వు ఏడే పెద్ద చెత్త ఉన్నది, దీనికంటే చెత్త ఏం లేదు. ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ పురుగులు మాకు అర్థం కాకుండా ఉన్నాయి. అబ్బా, రోజు డైలీ మొత్తం తుడిచేస్తా ఉంటుంది. ఈ చెత్త, ఈ చెత్త ఇద్దరు తుడుచుకుంటా ఉంటారు. కానీ ఈ చెత్త వస్తున్నది. ఫస్ట్ ఇదంతా తీ, ఈడుండేటన్నీ మొత్తం తీసేసేయి. చాట తీసుకురా, చాట పొరక దాంట్లో వేసేసి తర్వాత
చాట ఏమో బయట. అవసరం లే.
నువ్వేమన్నా? సరే, కానీ చూడకాక చూపులతో గుచ్చేస్తున్నావు నువ్వు.
అదే అక్కడ పెట్టుకో.
గుచ్చుకుంటా ఉన్నాయి. ఎక్కడ? ఈడ పెట్టేస్తాలే దీంట్లో. ఇది ఏందో చెప్పా?
చీకటి చూడు.
బల్లులు దోమలు ఏమేమి రాకున్నా ఇలా పెట్టి రాలేదా? వావ్, సౌండ్ వచ్చింది. ఈ సౌండ్కి ఏమి రావు. ఏమే? అది దాంట్లో పడిపోతాయి. నీ ఇట్ట అతి ప్రయోగాలు ఉపయోగికాకు. దాంట్లో ఉన్నటన్నీ మళ్ళీ దీంట్లోకి వచ్చేస్తాయి. సరే, ఏడ, ఏడా?
తయ్యద్దా, అంతా క్లీన్ చేద్దా, తుడిసొద్దంతా ఇండ్లంతా.
ఏమి? ఏం చెప్పు? ఇల్లు మొత్తం క్లీన్ చేసేస్తా. రేపు మా ఊర్లో ఎల్లమ్మ తల్లి జాతర, అలానే పొంగుబాలు పెట్టుకుంటున్నారు. అందుకని మేము ఇల్లు మొత్తం శుభ్రం చేసుకుంటాం.
నీ గుడ్డలు తోముకో ఫస్ట్.
ఫస్ట్ నేను తోముకున్నా, ఇంకొద్దిగానే ఉండేది. ఏం ఆడేం ఎక్కువేం లేవు. మహా అంటే ఒక 1 అవర్.
ఫస్ట్ ఈ పొద్దు అన్నం కూర నువ్వే చేయాలి.
తోసేసుకో.
లేకపోతే ఇంట్లో పని.
ఏంది?
అంటే?
ఇట్టడి కండిషన్ పెట్టినావు అనుకో, నా దగ్గర అసలు బాగుండదు.
ఇప్పుడు అన్నం కూర చెప్పు, నేను కసు తోసేసి, ఇల్లు తుడిచి, వాషింగ్ మిషన్ గుడ్డలు వేసి, బయట అంతా కడిగి.
నువ్వు ఏదో ఒకటి చెప్పాలి నాకు. సరే, ఇద్దరం చేస్తా ఉంటాం. నేను బకెట్తో నీళ్ళు తీసుకోవచ్చా, నువ్వు పిండేసి తుడుచా ఉండు. తర్వాత బియ్యం అన్ని కడిగేసి ఆడబెట్ట, గ్యాస్ వేసి వెలిగించేచ్చా. ఇంకేదన్నా కూరగాయలు కావాలంటే కట్ చేయొచ్చు, అంతేగాని నువ్వు పర్టికులర్గా ఇది చేయి, ఇది చేయి అనుకో, అది మన నుంచి కుదరదు.
సరే, నాకు ఇవన్నీ కుదరదు. సరే, నువ్వే చేసుకో.
కుదరక ఆడవాళ్ళు చేసుకోక, నేను చేసుకోవాలా?
మరే?
నేను చేసుకోవాలా?
రెండు ఏదన్నా పని చేయాలా? అన్ని పనులు ఉన్నప్పుడు.
సరేలే, బయటకు వెళ్ళేసి ఇంకా ఎంత గడ్డం గడ్డ తీసుకుని వచ్చేస్తా అక్కడి నుంచి.
నేను కూడా బ్యూటీ పార్లర్కి వెళ్ళి కొంచెం.
ఎవరు ఇది ఎవరు చేస్తారా?
మరి.
మరి?
మరి ఎత్తే పడుతున్నావు.
బియ్యం కడిగి పెట్టించు, నా చేత కాదు నేను చేసుకునేది.
బియ్యం కడిగి పెట్టేసా, పొయ్యి మీద పెడతా. పొంగు వచ్చినప్పుడు నన్ను పిలుచు.
నేను ఉంచి మళ్ళీ దాని మీద పెట్టేసి ఏదైనా కూరగాయలు ఉంటే కట్ చేయి.
సరే సరే పా.
అద్భుతంగా ఉన్నావు.
తొట్టడా ఏం ఎలా ఉన్నదా? అబ్బా వద్దులే, ఈ చెత్త ఇంక చూపిలే. అంత యాడాడితే ఆడ గలీజ్ చూడా, అస్సలు బాటిల్లో ఎట్ట పెట్టేసినారు. ఆ? సాయంకాలం వచ్చితే సాయంకాలం ఈ చూడు గ్యాస్ చూడు మొత్తం నీది ఒంటరివే నువ్వు క్లీన్ చేసుకునే తలకే హాఫ్ అన్ అవర్ 1 అవర్ పడుతుందా? ఆ?
నువ్వు సర్ది పెడతానంటే తీ.
ఈ పైన ఉండేటి మొత్తం తీయాలా?
తీ.
నువ్వు తీవా? ఆ? నువ్వు కూడా తీయాలా?
ఒకటిన్నర సరిపోవా?
చాలులే. మా వైఫ్ ఈ మధ్యన బియ్యం ఏరి పని చేసే చేత కదా, అలాంటిది సెరిగేస్తున్నావు నువ్వు. చూడా, బియ్యం కింద పాచది, పైన చెత్త దాంట్లో ఉన్నిచ్చది. ఆ రకం అట్ట జరగాల కదా. ఏమన్నా నిన్ను చూసి కొన్ని కొన్ని నేర్చుకోవాలి తెలియకున్నా కూడా. వావ్, సెరుగు సెరగారా సెరుగు. కూర ఏం చేస్తావా దాంట్లోకి? అయ్ కూర ఏం చేస్తావు? వాయ్.
కూరకి ఏం చేయాలా?
ఏం కూరకి ఏం చేయాలా? ఏమి నీకు నోట్లో నుంచి మాట రాదా?
కూర ఏం చేయాలంటే?
ఆ? గట్టిగా మాట్లాడతా, వీడియో ఆఫ్ చేసినప్పుడా? ఇప్పుడు ఏమైంది చెప్పు నీకా?
ఇందా.
ఏమున్నాయి? బెండకాయ, దొండకాయ, నువ్వేనా? ఇవి తీసేదానికి కూడా చేత రాదు నీకు అది. దీన్ని తీయలేకున్నావు ఈ చెక్కను. ఏదో దాన్ని పట్టుకొని ఊగులాడుతాను, ఊగులాడుతాను ఇక్కడ. ఏంది?
కట్ చెయ్యి.
కట్ చేసుకుంటా పా, మాకు తెలుసు.
కోసి ఇంట్లో తుడతాను.
పా.
డ్యాన్స్లు వేసుకుంటా ఉన్నాడు. చాలే ఇంకా వేసింది.
ఫోన్ పట్టుకొని వచ్చాడు, అడిగింది.
ఆడ కుర్చీలు తీపో చూడ, ఆడున్నే కుర్చీలు తీసి ఈడ పెట్టు బయట. ఇంకా వస్తుంది సార్.
ఎన్నే దాన్ని ఆడ పెట్టాల బయట.
ఎవరిని?
బయట.
నన్నా?
నువ్వు చెప్పిన వాడు నువ్వు.
ఉతికినట్టుగానే.
నీకు ఒక రొంత కూడా వేసుకోవచ్చు.
ఇంకా నిన్న ఏడు ఉన్నది చూడు, బూజు అంతా ఈడ గలీజ్గా ఉన్నది.
ఏడా?
ఇదో ఆడ. అది
నాకు తెలుసులే కానీ.
పైన ఫస్ట్ అది చూడ, బూజు ఏమన్నా ఉన్నదేమో పైన.
దీంతో కూడా ఉన్నాయి, ఏంది?
ఏం లే, బియ్యమన్నీ నువ్వు చూడు, నువ్వే, నువ్వు ఈడ చూసుకుంటా అక్కడుండు, వాడు చూసుకుంటా ఇక్కడుండు అన్నావు. మొత్తం బియ్యం మొత్తం అంతా మాడిపోయేసి గలీజ్ అయిపోయినాయి. రెండు సోళ్ళ బియ్యం ఊరికే చూడ, అంత దాంట్లో డస్ట్బిన్లో పోసినాయి.
ఎవరు?
దానికి దోళ్ళకు.
ఫోన్ చూసుకొని కూర్చోమన్నా నేనా?
ఫోన్ చూసుకుంటా.
బియ్యం కడిగి పెడతా, నువ్వు పొంగు వచ్చినప్పుడు చెప్పు, నేను వంచుతా అని చెప్పలా నేను?
నువ్వు మర్చిపోయినా, నేను మర్చిపోయినా.
నేనేం మర్చిపోలా.
చూజురా, ఇట్రా చెప్తా, రా, రా, నువ్వు రా, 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 మళ్ళీ కడుగుదు రా. నువ్వైతే నువ్వు అత్తి పడక, నువ్వు ఇట్రా చూజురా, రా. సో గాయ్స్ చూడు, మా వైఫ్ తప్ప నా తప్ప నాకు అర్థం కాల. ఇది మొత్తం ఈ రెండు సార్లు బియ్యం అంతా గలీజ్ పడేసి నీళ్ళు పట్టేసాను ఇప్పుడే. నువ్వు చేసే చేష్టలు ఎట్టుంటాయో ఇప్పుడు అర్థమవుతుంది ఈ వీడియో చూచే.
అది చూస్తే అర్థమవుతుంది. నేను బాగా బియ్యం కడిగి పెట్టి.
నేను బా బీ బీ కాదు.
మత్తి పడద్దు.
ఇద్దరు వీడు మాటలు పెట్టుకొని నిన్నావు. నీ తప్పే, నా తప్పే. సరేనా?
మాటలు పెట్టుకోవాలా? నువ్వు ఫోన్ చూసుకుంటా కూర్చుంటాను, నేను ఇదంతా కసు తోసి బయట అంతా తోసేసి ఇప్పుడు ఇల్లు తుడిచిన. నేను పోయి చూసేదానికి కూడా నీకు తెలీదు.
నాకు వాసన వచ్చా ఉన్నది. ఏంది బాబు మాడాసన వచ్చా?
వాసన వచ్చే బియ్యం చూసుకునే తెలీదా?
వాసన. ఇప్పుడు కూడా పెట్టేసి వచ్చిన, అందుకని భయం భయంగా ఉన్నది ఇప్పుడు.
నేను యాడ తిడతానని చెప్పి బియ్యం కడిగి
మళ్ళీ కడిగి మళ్ళీ పెట్టేసిన, అది పొంగు కూడా వచ్చేసినాయి.
పెట్టేసి వాడు వచ్చాడు.
ఏం అర్థం?
రైటా?
ఏం చేయాలా? దీన్ని పిండుకోలేదు. మాటలైతే చాలు, ఏ ఆడికైనా మాట్లాడగలుగుతుంది. అలా ఎవరికి, నీకా నాకా? చిన్న జాచి నువ్వు కానీ కడుగు ఫస్ట్. రూప్ దేరా మస్తానా, రూప్ దే.
ఇంకా ఏంది?
ఏంది, ఏం కాయలా?
దొండకాయ, బెండకాయ.
ఏదో.
బెండకాయ.
ఓకే.
బెండకాయలు ఎప్పుడు ఫ్రిడ్జ్లో తీసి బయట పెట్టిందే, ఇంకా కట్ చేయను నువ్వు.
ఫస్ట్ అన్నం అవ్వని, ఎందుకంటే అది మాడిపోయింది అనుకో, నా చేత కాదు. మళ్ళీ అట్ట ఇట్ట గలీజ్ చేసాను, నేను మర్యాద చెప్తున్నా.
ఒక పక్క నువ్వు, ఒక పక్క కూర రెండు.
అందుకనే ఫస్ట్ నువ్వు కడుక్కో, నేను పోయేసి అన్నము వంచేసి ఆడ పెట్టేచ్చా, కట్ చేసేచ్చా. ఎందుకు పాపం ఒక్కదాన్ని ఎందుకు చేసుకుంటా ఉంటావు, మళ్ళీ చూడు అది కానీ ఇది కానీ అంటావు. ఒక్క రొంత విశ్వాసం నీకు ఎంత చేస్తావు ఇక్కడ. సరేలే.
మాట్లాడేది కాదు, చేసి చూపియాలా.
చేసా. నేను చేస్తాను లేదో, ఈ వీడియోలు చూసినా తెలుస్తూ ఉంటుంది.
చేసాను, అయిపోయింది. ఇంకా దేవుడు పూ తీయాలి. కొద్దిసేపు ఉండి, ఇప్పుడే కాదు. అంతా గుడ్డలన్నీ తొంకోకుండా ఇక్కడే పెట్టున్నాడు. అవి కట్ చేయమన్నా, కట్ చేసినాడో లేదో ఇంకా. అబ్బా, ఇదే ఇక్కడే పెట్టేసి.
ఏం చేస్తున్నావు నువ్వు? చెప్పిన పని ఒక్కటి సక్రమంగా చేయవు నువ్వు. నేనేం చేసినాడు గలీజ్? అసలు ఈ రూమ్లోకే రాలేను.
చెత్త చెదరం అంతా వాసనే.
బా, ఓవర్ యాక్షన్ కాదా? ఈ కట్ చేయి ఫస్ట్, కూర చేయొద్దా? మనం అంటే ఒకటికి రెండు తింటాం, వాళ్ళు తినొద్దా?
వాళ్ళు తినొద్దాం, తినాల్సింది వాళ్ళు. దీన్ని డైరెక్ట్ కట్ చేసానా?
డైరెక్ట్ కాబట్టి.
ఇంతేనా?
ఆహా, ఏంది కింద వేసావు?
ఇదే ఇప్పుడే కదా అంత తోసేచ్చా.
తోచే.
సరే.
ఉండు, ఏదన్నా తీసుకొచ్చా.
ఏం తీసుకో? ఇలా కట్ చేసి దీన్ని వేసేస్తా.
కట్ చేసి పెన్నులో వేసేసి అవన్నీ కొద్దిగా సాల్ట్, కొద్దిగా నూనె వేసి.
అవన్నీ చెప్ప.
ఆ?
నువ్వు ఇంట్లో ఉండే ఏ లాభం లే.
ఏంది?
నిజంగా లాభం లే.
ఎవరు అదంతా క్లీన్ చేసి ఇప్పుడు ఈడ తోసి ఈడ కడుగుద్ది, ఇంకా నీళ్ళు వస్తున్నాయి.
అన్నం చేసింది గేట్ ఇవి బాటిల్ కడిగేటి నీళ్ళు పెట్టింది ఎవరు?
గేట్ వాళ్ళు తిప్పి. ఇంకా ఇద్దరు ఉన్నాం, చేసుకోవాలా?
ఏం చేసుకో? నేను నువ్వు ఇంట్లో ఉండే లాభం లేదు, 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 అంతే.
అయితే వాషింగ్ మిషన్ గుడ్డలేయిపో, నేను చేసుకుంటా కూర. గుడ్డలే.
కదా ఊరికే ఆ నీళ్ళు తిప్పేసి దూరం సరిపెచ్చి
ఇదే ఇక్కడ కడిగేయాలి మళ్ళా. ఏ, నువ్వు చేయలేవు, ఏం లేవు, ఊరికి మాటలు మాట్లాడతావు అంతే.
నేను చేస్తున్నాను లేదు, వాళ్ళకి అర్థం అవుతుంది.
అర్థమవుతుంది. వీడియో ముందు చేసేది, వీడియో అయిపోయిన తర్వాత ఆడ పెట్టేది.
ఎవరు అట్ట ఇప్పుడే ఉండదు.
ఉండదు.
నువ్వు అట్ట నీ మాదిరి కాదు నేను.
ఎవరు?
నువ్వే.
సర్లే కానీ చెయ్యి.
అన్ని పోయాలా?
అన్ని.
మాటికి కూడా ఇదే.
మాటికి, నేటికి.
నైట్కి వద్దు. మాటికి నీకు ఎటకారం ఎక్కువైపోయింది. నన్ను అంటావు, ఎక్కలేని ఎటకారం అంతా నీకే అన్నట్టు ఉన్నది.
సర్లే, నేను వాషింగ్ మిషన్ గుడ్లు వేసిన, వాన పడేటట్టుకున్నదే.
కొద్దిగా పోయి ఏడు వేసి ఏమైంది?
చూడంతా మబ్బు పట్టుకో ఉన్నది.
పట్టుకోండి, వదిలిపెట్టు.
వదిలిపెట్టదంట.
పట్టుకుంటే.
మొన్నే కదా వేసింది.
మొన్నే అంటే రేపు ఏ పాయ అందరు పోతా ఉంటారు కదా, చేసుకుంటా చేసుకుంటా ఇంట్లో శుభ్రం చేసుకొని ఇవన్నీ పెట్టుకుంటారు ఖచ్చితంగా. ఏమన్నా బట్టలు గిట్టలు ఉంటే.
సరేలే బ్యాచ్.
రేపు జాతర పొంగల్ కాబట్టి అన్నీ నీట్గా పెట్టుకొని చేసుకుంటారు.
అవి కట్ చేసి నువ్వేం చేసి నేను పటాలు పూదియాల.
ఇవన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత లాస్ట్లో
ఇదే ఇక్కడ బయట కడిగేసి వాషింగ్ మిషన్ గుడ్లు వేసి కూర చేసేచ్చా, తిరుగుతా ఉండే గుడ్లు.
ఇంకొద్దిసేపు ఉంటే దాంతోపాటు నువ్వు కూడా తిరుగు. నువ్వు అప్పుడు తిరగలేదు, ఇప్పుడు తిరుగుతావు.
పో పో పో, వెళ్ళు.
సర్లే కానీ. కానీ కానీ బాగా గట్టి చేయి.
ఏం చేద్దాం, చేసుకునేందుకు అన్ని భరించాలి, తప్పదు.
నేను ముగ్గుపిండి తీసుకొచ్చి.
ఈడు ముగ్గుపిండి పోసుకుంటా ఉంటివి. ఆడు చూడు, వాషింగ్ మిషన్ ఏం అది కాకుండా అరుచా ఉన్నది.
అది అరుస్తా ఉంటుంది అంతే దానికి.
ఇక్కడ మొత్తం కట్ చేసి ఆడ పెట్టేసిన. ఏదో టమాటా,
నేను ఇదంతా దాంతో పోసేసా బయట.
ఇదే ఇదేం పెద్ద ఇది కాదు. ఇంకో కూర చెయ్యి, నేను చేయను, నువ్వు నాకు చెప్పొద్దు.
ఏంచుతున్నాలే.
ఏంచుకో, నువ్వే చేసుకో, సరేనా?
నేనే చేస్తాను.
ఓకే.
చింతపండు నాని మర్చిపోయినా.
చూడు, మళ్ళీ ఇప్పుడే వద్దంటే మళ్ళీ చెప్తాను. అబ్బే, ఏమని పిలిచాను?
ఏంది?
ఎందుకు ఇప్పుడు ఎందుకు కొడతా?
అత్తా నేను నీకా?
నేను ఎప్పుడు నిన్నెప్పుడు పిలిచాను?
ఇంకో నువ్వు వస్తాను.
ఆడెవరో బాగా పోతాడు పక్కింటారు.
పోతారు నీకు.
Okay, let's go. చింతపండు ఎంత? అర కేజీ నానా, అర కేజీ?
2 కేజీలైనా నానేసుకో.
ఏమే రసం పెడతా శైలేంద్రమా?
మరే.
మరే నేనే ఆ మరి.
ఈడ పేపర్లన్నీ ఈడ.
ఎవడు వేసింది? నేను కాదే.
చేసాడు Mahesh.
వీడియో కూడా ఉన్నది, సరేనా? నువ్వేం ఊరికే ఏంచినావు చింతపండు నానచ్చని. అస్సలు నువ్వు లామలే, నువ్వు ఏమన్నంటే ఎందుకు ఊరికి మళ్ళీ బాధపడతా.
ఏంది?
ఏం లేదు.
చూడా, గట్టిగా ఉన్నది.
చింతపండు. దాంట్లో లేచి మెత్తగా ఉంటుంది. చాలు చాలులే.
తిప్పుతా నిన్ను గిర్ర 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 తిప్పి.
ఇంకొంత లా ఉంటే తిప్పుతావు, ఇప్పుడు తిప్పలేవులే.
ఇట్లా తిప్పుతా నిన్ను.
తిప్పుతావు.
మహేష్ కొడతాడు నన్ను, తెలుసా మీకు?
నువ్వు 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 తిట్టేది, నువ్వు తిట్టేది అది రాదా ఇప్పుడు?
తీసేసి.
మహేష్ కొడతాడు.
బొక్కలను తీసేసి నీట్గా ఎగబెట్టేసి, ఎగబెట్టిన తర్వాత నేను బకెట్తో నీళ్ళు తీసుకొని వచ్చేస్తాను.
కొడతాడు.
నువ్వు ఇదంతా కడిగేసి.
కొన్ని గుడ్డలు వేసుకున్నాం ఈడున్నట్టు.
ఏడున్నేటి అంతే చాలు, ఇంకేం వద్దు. ఎందుకంటే వర్షం మళ్ళీ చాలా ఇబ్బంది, బయట వేసుకుని లోపల ఆరవు.
వాన పడుతుంది. ముందుగానే రేపు.
సరే సరేలే, అది ఒకటి ఆ టిప్పు చాలా, లేకుంటే ఇంకో టిప్ వేసేస్తావా? ఇంకోసారి వేసేస్తావా?
ఇది అయ్యే దండిగా ఉన్నాయి.
ఎందుకంటే రెండు ఆ పక్క దాన్ని ఆ పక్క దాన్ని సరిపోతాయి, ఇంకో టిప్పు వేసి, ఎక్కువ వద్దు.
ఫస్ట్ ఆరయ్యే. ప్లేస్ కానీ సరిపోయింది అనుకో, అవసరం లే.
సరేలే, ఓకే, అటే తీసి.
ఇస్తున్నా, ఈ నుంచి నడిచేదానికి కూడా ఇబ్బందిగా ఉన్నది. జగ్గు ఏమి ఇయ్యాలి నీకు చెప్పింగా. నువ్వు రా, ఆ నుంచే చెప్పులు తీసేసి వచ్చామేమా. దా. ఆ? ఇంకొక రెండు కాదు. ఇప్పుడు తీసినాడా? ఇప్పుడా? ఓడమే చూడు, సీ this guys. చిన్న రెండు ఉన్నాయి, మళ్ళీ రెండు వచ్చినాయి. ఎందుకు బా కోళ్ళన్నీ అంతా కూర్చొని గలీజ్ చేసి పెడుతుంది? చిన్న గలీజ్ చేసి పెట్ట. సమ్మ తుడుసో. బాగా తుడు. ఈరోజు మాత్రం పని మాత్రం చాలా అంటే చాలా కష్టం బా. కష్టం, పని ఎక్కువ. ఇంతవరకు టైం ఎంత? 3:30, 4 అయింది. ఇంతవరకు మేము తినకూడదు తినలేదు. ఇంకా పని అయిపోయిన తర్వాత తినేస్తాం. ఇదో పాత ఇనప సామాన్ ఏమన్నా అది. పోర్రా రే. ఏమన్నా పెద్ద పాత ఇనప సామాన్ ఫోన్. పనికి రాదు, ఏమి రాదు. అత్తి మాట్లాడే తప్ప రెండో దానికి ఏం పనికి రాదు.
నువ్వే.
ఆహాహా, అదో చూడు, అది కింద వేసింది పో. చేస్తావు నువ్వు, అన్ని కింద వేసేస్తావు నేనే. <laughs> ఆ నుంచి లాక్కో నువ్వే ఇంకా.
ఒకరోజు ఇల్లు తుడిచాను, ఇల్లు కడుగుతాను, తుడిచేది కాదు, కడుగుతాను. ఏంది రోజు తుడిచేది, గలీజ్గున్నదని కడుగుతాను.
పడినావు?
జారుతూనే ఉన్నది, ఎట్ట చూడు, కింద పడలేదు.
పడాలా? పడింటే అప్పుడు తెలిసింది నీకు. పల్లా కదా నువ్వు. ఇప్పుడు చూడే, ఆ నుంచి ఇక్కడికి వచ్చేదానికి ఎంతసేపు పట్టిందా?
ఏదో పండగ కదా పొద్దు.
ఏం పండగ?
ఏదో గుర్తుకు వెళ్ళాం.
ఏం పండగ ఏమబ్బా. పోతే పోయాను. సో గాయ్స్, ఇది మా ఈవినింగ్ vlog. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ క్లిక్ చేయండి. Thank you for watching. We love and support. Bye bye. Water watch అంతే కదా.